జనసేన ప్రధాన నాయకులకే మీరు పట్టించుకోలేకపోతే మా పరిస్థితి ఏంటి అనే అనుమానం మాకు కలుగుతుంది. మీరు మమ్మల్ని గౌరవించి మమ్మల్ని గుర్తించి తీసుకెళ్ళలేకపోతే నియోజకవర్గంలో మండలాల్లో ఎలా కలుపుకెళ్తారు? మా ఓటు మీకు వస్తుంది. PawanKalyan గారికి సూటిగా చెప్తున్నాను, జనసేన ఓటు tdp కి ట్రాన్స్ఫర్ అవుతుంది. tdp ఓటు జనసేనకు వస్తుందా లేదా గుర్తు పెట్టుకోండి. అన్నయ్య PawanKalyan గారు, మా ఓటు మీకు వస్తుంది, మీ ఓటు మాకు వస్తుందా లేదా గుర్తు పెట్టుకోండి. ఇది పరిస్థితి. కడుపు మండి ఆవేదనతో చెప్తున్నాం. నేను ఎవరనేది అందరికీ తెలుసు, జనసేన శివ అనేది ఎవరు అందరికీ తెలుసు. నా పరిస్థితి ఇదంటే పేద కార్యకర్తలు, నాయకులు, మండల నాయకుల పరిస్థితి ఏంటి? ఇదే నేను చెప్పదలుచుకున్నాను. జనసేన ప్రధాన నాయకులకే మీరు పట్టించుకోలేకపోతే మా పరిస్థితి ఏంటి అనే అనుమానం మాకు కలుగుతుంది. మీరు మమ్మల్ని గౌరవించి మమ్మల్ని గుర్తించి తీసుకెళ్ళలేకపోతే నియోజకవర్గంలో మండలాల్లో ఎలా కలుపు